యాదృచ్ఛికంగా రాజీనామా చేయలేదు. రాజగోపాల్ గారి రాజీనామా సంవత్సరాల తరబడి చర్చోపచర్చలు పెట్టుకున్న తర్వాత నేనెప్పుడు రాజీనామా చేయాలి, నేనెప్పుడు రాజీనామా చేయాలని చెప్పి మాట్లాడుకుంటున్నాను. ఇది చాలా మందికి తెలియదు. నేను రాజీనామా చేసిన నాడు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఎథికల్ మోరల్ వాల్యూస్ ఉన్న వ్యక్తులుగా నేను ప్రత్యక్షంగా నీ ఎన్నికల్లో పాల్గొనకపోవచ్చు, కానీ తెర వెనుక ఉండి నీ గెలుపు కోసం మాత్రమే ప్రయత్నం చేస్తా అని చెప్పి రాజగోపాల్ గారు చెప్పింది. ప్రత్యక్షంగా నిలబడిపోయి ఉండే. ఇంకా అప్పటికి విశ్వేశ్వరరెడ్డి గారు రాజీనామా చేసి మన పార్టీలో చేరలేదు కాబట్టి కొంత పరోక్షంగా బ్రహ్మాండంగా సాయం చేసింది. కానీ ఇప్పుడు మాత్రం ప్రత్యక్షంగా రాజగోపాల్ రెడ్డి గారి ఎన్నికల్లో నాయకత్వం వహించే బాధ్యత నాకు దక్కింది. నేను మొన్ననే మా రాజగోపాల్ గారికి ఒక మాట చెప్పిన, నేను అనుభవించిన వేదన, నేను కార్చిన కన్నీళ్లు, నేను పడ్డ దుఃఖం నీకు రానియను అని చెప్పి చెప్పిన. ఇది నీ ఎన్నిక కాసున్నా నువ్వు కనపడే వ్యక్తి మాత్రమే. ఈ ఎన్నిక కేసీఆర్ అహంకారాన్ని తుదముట్టించే ఎన్నిక ఇది. आप अकेला नहीं लड़ सकते, लड़ सकते हम साथ मिलके लड़ लड़ेंगे बोलते. కేసీఆర్ అన్ని విద్యలు హుజూరాబాద్ ఎగ్జాస్ట్ అయిపోయినాయి, ఇంకా మిగిలినది ఏమి లేదని చెప్పి చెప్పిన వారికి అన్ని విద్యలు అయిపోయినాయి, ఇంకా మిగిలింది ఏం లేదు. నేనన్నా రాజగోపాల్ గారు ఒక మాట ఇచ్చిన నేను, ఈ గడ్డ మీద, ఈ మునుగోడు గడ్డ సాహసానికి మారుపేరుగా ఉన్న గడ్డ, నా నల్లగొండ జిల్లా మట్టించు రాదు, మాయ చేసేది రాదు. నా నల్లగొండ సందర్భం వచ్చినప్పుడు బలిగీసి కొట్లాడుకునే శక్తి యుక్తమైన జిల్లా నల్లగొండ జిల్లా.